తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో Team Of God channel వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియచేసుకుంటున్నానండి. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులరా, ఈరోజు మన టాపిక్ నీ పయనము గురి యొద్దకా ఉరి యొద్దకా అనే అంశాన్ని బట్టి కొద్ది నిమిషాలు లేఖనానుసారంగా ఆలోచించడానికి మనం ప్రయత్నించేద్దాం. నీ నా ప్రయాణం చేరవలసిన గమ్యస్థానం చేరాలి అంటే గురి తప్పకూడదు. ఇక చేరాల్సిన గమ్యస్థానం చేరవసరం లేదు అని అంటే గురు లేకుండా ఉంటే ఆటోమేటిక్గా ఉరి యొద్దకే తీసుకుని వెళ్ళిపోద్దనే సంగతి ఇక చెప్పనవసరం లేదు. సో దేవుని లేఖనములో నుండి ఒక మాటను మనం చదువుకొని ఆలోచించడానికి ప్రయత్నించేద్దాం. చూడండి, హబక్కూకు మొదటి అధ్యాయం 15 వచనం. వాడు గాలము వేసి మానవులందరినీ గుచ్చి లాగి ఉన్నాడు, ఉరులు ఒగ్గి చిక్కించుకొనుచున్నాడు. వాడు తన వలలో వారిని కూర్చుకుని సంతోషపడి గంతులు వేయుచున్నాడు. కావున వల వలన మంచి భాగమును పుష్టినిచ్చు భోజనమును తనకు కలుగుచున్నదని వాడు తన వలకు బలులర్పించుచున్నాడు, తన ఉరులకు ధూపం వేయుచున్నాడు. ఓ చక్కటి మాట రాస్తున్నాడండి. దుష్టుడు వల ఒగ్గి అంటే గాలం వేస్తున్నాడు, వల ఒగ్గుతున్నాడు. అయితే గాలానికైనా పడతారు, లేకపోతే వలలో చిక్కుకొనాలి. గాలానికి ఎర్ర ఉంటుంది తెలుసు కదా మనకి. పాపం ఆకలిస్తుంది కదా అనుకున్న ఆ చేప వచ్చి టక్మంట తింటది. ఆ తినగానే తన ఆకలి తీరదు సరికదా, తన ప్రాణమే పోగొట్టుకుంటుంది, తెలుసు కదండి. అలాగే ఈ దుష్టుడు కూడా తన దేవుని పిల్లలైనటువంటి వారిని ఎర్రవేసి, గాలం వేసి, వలలు ఒగ్గి వాడిని ఏం చేస్తాడంట, చిక్కించుకుంటున్నాడు. ఇవే వాడు ఉరులుగా చెప్పబడ్డాయి. చూడండి ప్రియమైన దేవుని పిల్లలారా, మీరు గమనించినట్లయితే కీర్తన గ్రంథం 18:5 అంటాడు అక్కడ, పాతాళపు పాశములు నన్ను అరికట్టగను, మరణపు ఉరులు నన్ను ఆవరింపగను అంటున్నాడు. కీర్తన గారు దావీదు గారు పలుకుతున్న మాట. మరణపు ఉరులంట అంటే దుష్టుడు ఒగ్గేటటువంటి ఉరులేంటి? వల, గాలం. అదేం చేస్తుంది? దేనికి? మన ప్రేమతో ఆకలి తీర్చడానికి పెట్టట్లేవాడు.
ఏమండి, నీ క్షేమం కోరి చేయట్లే, నిన్ను చంపి వాడు బ్రతకాలనుకొని గాలం వేస్తాడు. ఆ మాటే ఇక్కడ దావీదు గారు చెప్తున్నాడు. ఏమని? మరణపు ఉరులు, వాడు వేసే ఉరులేంటి? మరణపు ఉరులు. వాడికి మరణ బలం ఉంది. మరి ఫిలిప్పీ పత్రికలో మరి పౌలు గారు అంటారు, ఆ మరణ బలము చేత, మరణం యొక్క బలాన్ని క్రీస్తు ప్రభు వారు ఏం చేశాడు? జయించాడు. అంటే మరణ బలం ఉంది. ఈ ఉరులు ఒగ్గి మనుషులను చంపుతున్నాడు. చంపుతున్నాడు. ఎవరిని? ఎవరైతే తిన్నని మార్గాన్ని వెళ్తున్నారో, ఎవరైతే గురి యొద్దకు వెళ్తున్నారో, దేవుని చిత్తాన్ని అనుసరిస్తూ దేవునికి అనుకూలంగా జీవిస్తున్నారో వారి మీదకి వాడు వలయేస్తాడు, వారి మీదకి వారికి గాలం వేస్తాడు. ఆ గాలం ద్వారా లాగి చంపుతాడు. ఆ చంపడం కారణంగా వాడి కడుపు నిండుతుందంట, వాడు సంతోషిస్తాడంట, గంతులు వేస్తాడంట, తన వలలకి బలులు అర్పిస్తున్నాడు అని మనం హబక్కూకులో చదువుకున్నాం కదా. సో ఇంతకీ వాడు వేసేటట్టు ఉరులేంటి, గాలమేంటి ఏమండి అని ఒక్కసారి కానీ మనం పరిశీలన చేస్తే మనకు అర్థమవుతుందండి. వాడు వేసేటట్టు ఉరులు ప్రియ దేవుని బిడ్డలారా, ఒకటి మీరు చూసినట్లయితే, బాగా గమనించినట్లయితే వాడు ఉరులు చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. కొన్ని వాడు వేసాడా వల కానీ గాలం కానీ ఇసిరాడా మరణానికి చేరువైపోతాడు, మనిషి చచ్చిపోతాడు. వాడు వలలో పడినా గాలానికి దొరికినా. కనుక ఆ ఉరులేంటి అని అంటే చూడండి, ధనాశ ఒకటి. ఆ ఉరుల్లో ఒకటి ఏంటది? ధనాశ. ధనాశ సమస్తమైన కీడులకి ఏంటది? మూలము. నీ గురు కలిగినటువంటి ప్రయాణంలో ధనాశ ఉండకూడదు. ఆ ధనాశ నీలో పెట్టాడు అని అంటే తప్పనిసరిగా ఉరి యొద్దకి కాకుండా గురి యొద్దకు కాకుండా ఉరి యొద్దకు వాడు నడిపించడానికి అదొక సాధనం, నిన్ను చంపటానికి అని గమనించాలి. చూడండి, ఇది ఈ మాటను మనం చదువుకుంటే ప్రియమైన దేవుని పిల్లలారా, చూడండి, తిమోతి పత్రికలో చక్కటి మాట చెప్తాడండి. ఏమని? 6వ అధ్యాయము, మొదటి తిమోతి పత్రిక 6వ అధ్యాయం 9వ వచనం, ధనవంతులగుటకు అపేక్షించువారు శోధనలోను ఉరిలోను ఎక్కడ పడిపోతారంట? ఉరి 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 ఏదంట? అందుకే మనం చదువుకున్నాం, ధనవంతులగుటకు అపేక్షించువారు శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములను హానికరములనైన అనేక దురాశలలోను పడుదురు. అట్టివి మనుషులను నష్టములోను నాశనములోను ముంచివేయును.
ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. కొందరు దానిని ఆశించి విశ్వాసమును తొలగిపోయి నానా బాధలతో తమను తామే పొడుచుకొనిరి అంటున్నాడు. అంటే ఇప్పుడు దుష్టుడేసే ఊరేంటి? ఏంటి? ధనాశ, ధనాపేక్ష. అది విశ్వాస భ్రష్టత్వంలో తీసుకొని వెళ్ళిపోతుంది. వాడేసే గేలము ఉరి ఏంటంటే ధనాశ ఒకటి. దీన్ని ఎవరైతే ఆశిస్తారో, దీన్ని ఎవరైతే ఇది చేస్తారో దాన్ని బట్టి ప్రియమైన దేవుని పిల్లలరా, ఆ వ్యక్తి గురి తప్పి ఉరి యొద్దకు వెళ్ళిపోయేటువంటి ప్రమాదం ఉంది. తను తను పొడుచుకుంటాడట, అంతే కదా. గురి తప్పిందంటే ఎక్కడికి వెళ్తాడు? ఉరి యొద్దకు వెళ్తాడు. ఉరి తనకు వచ్చేదేంటి? ప్రాణం పోగొట్టుకోవటం. అంటే తనకు తాను ఎన్నుకున్న మార్గాన్ని బట్టే కదా తన ప్రాణానికి హాని తెచ్చుకుంటున్నాడు. జాగ్రత్త అనని దేవుని లేఖనం అయితే నీకు నాకు బోధిస్తుందండి. ఇక్కడ వాడు వదిలేటటువంటి ఉరి ధనాపేక్ష ఒకటి. ఈ ధనాపేక్షను ఆశించినటువంటి అనేక మంది భక్తులు కొందరు వారి జీవితాన్ని భ్రష్టత్వంలో నెట్టుకుని చనిపోయినట్లుగా మనం చూస్తుంటున్నాం. యూదా గారిని తీసుకోండి ఒకసారి. యూదా గారు ఏంటండి, సాక్షాత్తు రక్షకుడైన క్రీస్తు 3.5 సంవత్సరాలు చక్కగా తిరిగారే. ధనాపేక్ష గురించి ఎన్ని ప్రసంగాలు చేశాడైనా, ధనవంతుడు దేవుని రాజ్యాన్ని పోడని చెప్పాడే, భూలోకంలో ధనం కూర్చుకోవద్దని చెప్పాడే. ఇవేమి మీకు పట్టించుకోలేదా? ఎక్కలేదా? ఎక్కలేదండి. నా గురి ధనం సంపాదించటం వైపు ఉంది. నా గురి మీ చిత్తాన్ని నెరవేర్చే విషయంలో లేదు, కానీ మీ దగ్గరనే ఉన్నా నేను. అందుకే ధనాన్ని ఆశించి ఏమండి ఆ బోధ చేసినటువంటి యేసునే ఏం చేశాడు? అమ్మేసుకున్నాడు కదా 30 వెండి నాణ్యాలకి. తదుపరి ఏం జరిగింది అని అంటే, విశ్వాసం భ్రష్టుడు అన్నాం కదా, తనకు తానే పొడుచుకుంటారని ఉంది కదా, తనకు తానే చెట్టుకు ఉరివేసుకుని చనిపోయినట్లుగా మరి మత్తయి సువార్త 27వ అధ్యాయం 5వ వచనంలో మనం చూస్తాం. కనుక నా ప్రియమైన దేవుని పిల్లలారా, ఒకసారి పాత నిబంధనలకు కానీ మనం వెనక్కి వెళ్తే మీరు గెహాజీని చూడండి. నయమాను తెచ్చినటువంటి ఆ షీనరు వస్త్రాలు, ఆ బంగారాన్ని మరి ఆశించి పరుగు పరుగున వెళ్ళి తెచ్చుకొని ఎలీషా దగ్గరకు వచ్చాడు. ఏమండి, ఆఖరికి పట్టుబడ్డాడు. కేవలము బంగారు షీనారు వస్త్రాల కొరకు మరి తన కుటుంబము తనంత కూడా కుష్టు వ్యాధి తెచ్చుకుని దేవుని సన్నిధికి దూరమైపోయాడు, ధనాన్ని ఆశించాడు. చూడండి, మోషే దగ్గర యెహోషువ గొప్ప కార్యాలు చేసిన వ్యక్తిగా కనబడతాడు.
ఏలియా దగ్గర, ఏమంటే ఏలియా గారి దగ్గర యెహోషువ గొప్ప కార్యాలు చేసిన వ్యక్తిగా కనబడతాడు, రెట్టింపు. ఇప్పుడు ఎలీషా దగ్గర ఉన్న గెహాజీ ఇంకా గొప్ప కార్యాలు చేయాలి, కానీ ధనాన్ని ఆశించి భ్రష్టుడైపోయి కుష్ఠువ్యాధితో దేవుని సన్నిధికి దూరం అయిపోయాడు. సోదరుడా, ఆలోచించు. మరొక మాటగా చెప్పిన ఆకాను, ఆ యెరికో పట్టణం శపించబడిన పట్టణంలో ఎవ్వరికీ పుట్టని బుద్ధి పుట్టిందండి. ఎవ్వరికి రాని బుద్ధి నీ మీద ఘనులమో గొప్పలు అనుకున్నట్టుగా దుష్టుడికి ఆలోచనతో కొంత సీక్రెట్ ఆలోచిస్తారు. ఆ సీక్రెటే నీ ప్రాణం మీదకి తెస్తుందంటానికి ఈ ఆకాను గారు ఒకరు. ఆ యొక్క బంగారము, ఆ యొక్క ఆభరణాలు అన్నీ కూడా తెచ్చుకొని తన గుడారంలో గొయ్యి తీసి దాచుకున్నాడు. హాయి పట్టణం మీదకి వెళ్ళిపోయి ఇశ్రాయేలు అందరూ ఓడిపోయి చచ్చిపోతున్నారు. మొత్తం మీద దొరికాడు. కేవలము ఆ ధనాన్ని, ఆ బంగారాన్ని ఆశించినందుకు గాను తను తన కుటుంబ బిడ్డలందరూ తీసుకుని ఏం చేశారు తెలుసా? రాళ్లతో కొట్టి చంపేశారు. పెద్ద గుట్టగా వేశారు ఆయన ఆ రాళ్ళన్నీ. ఆ రాళ్ళు గుట్టకు ఆకోరు లోయ అని పేరు పెట్టారు. ఇది యెహోషువ గ్రంథం 7వ అధ్యాయం చదువుకోండి. కనుక ప్రియమైన దేవుని పిల్లలు, ధనాన్ని ఆశిస్తే దుష్టుడు ఒంకేటడు ఉరి ధనాశ అది వచ్చిందా? ఈరోజు అనేది భ్రష్టులైపోతున్నారు, విశ్వాసంలో తొలగిపోతున్నారు. దేవుని నమ్మితే సమస్తము సాధ్యమే అని నమ్మిన మనము, ఆ దేవుని నమ్మిన బిడ్డలు నీతి న్యాయం యథార్థతతో గురి యొద్దకు మార్గంలో నడవలసినటువంటి పిల్లలు ఈరోజు ధనాన్ని ఆశించి భ్రష్టులైపోతున్నట్టుగా ఎంతమందిని కనబడట్లేదు. సో మన పరిస్థితి ఏంటి? ఈ యొక్క ధనాశను బట్టి ఒకసారి ఆలోచించుకుందాం. ధనము శాశ్వతం కాదు ఏమండి, కనుక గమనించండి. ధనము సమస్త కీడులకు అదే మూలం అని దేవుని లేఖనం చెప్తుంది. కనుక నా ప్రియమైన వర్లరా, ఇక లోకంలో అంటారు ఏంటి, రైలు బండి నడిపేది పచ్చ జెండాట, బ్రతుకుమ బండి నడిపేది పచ్చ నోటేనట. అదండి కరెక్ట్ కాదు కదా. రైలు బండి ఓకే, సో కానీ నిన్ను నడిపేది మాత్రం ధనం కాదు, అది భ్రష్టత్వంలో నెట్టేటటువంటిది. దేవుని యొక్క మాట నిన్ను నడిపిస్తుంది. దేవుని యొక్క వాక్యం, దేవుని చిత్తం, దేవుని ఆత్మచేత నడిపించబడుతున్నావు. గమనించు. కనుక నా ప్రియమైన సోదరుడా, ఒక మాటని ఇంకో మాటగా చూస్తే గమనించండి. మరి మరొక వ్యక్తిని మనం జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, లోకంలో మీరు చూసినట్లయితే ఇంకొక ఉరి ఏంటి అని అంటే, చూడండి ప్రియమైన దేవుని పిల్లలారా, మహాజ్ఞాని సొలొమోను గారు చక్కటి మాట చెప్తున్నారు. ఏమని అంటే, ప్రియమైన వాళ్ళరా, జారస్త్రీ దగ్గరికి వెళ్ళకు, దాని మాటలు తేనె కంటే తీయగా ఉంటాయి, కనుక అక్కడికి వెళ్ళకు. అది భయంకరమైన గొయ్య, అది నీ ప్రాణానికి హాని తెస్తుంది అంటున్నాడు. అంటే ఈ మాట యవనస్తులతో చెప్తానికి చక్కగా ఉంటుంది. ఆ మాట చదివి ప్రియమైన దేవుని పిల్లరా ఆలోచించడానికైతే మనం ప్రయత్నించేద్దాం. 5వ అధ్యాయము 3వ వచనం అండి. 5వ అధ్యాయము 3వ వచనం చదువుకుందాం చూడండి. 5వ అధ్యాయం 3వ వచనం ఏమనుంది? జార స్త్రీ పెదవుల నుండి తేనె కారును, దాని నోటి మాటలు నూను కంటే నునుపైనవి. అంటే దాని నడతలు అవన్నీ కూడా 7:25, 26 వచ్చిన చదువుకుంటే, నా కుమారుడా చెవియొగ్గుము, నా నోటి మాటలు ఆలకింపుము. ఒక తల్లి చెప్తుంది, జారస్త్రీ మార్గము తట్టు నీ మనసును తొలగనీయకుము, అది దారి తప్పి అది నడుచు త్రోవలోనికి పోకుము, అది గాయపరిచి పడద్రోసిన వారు అనేకులు, అది చంపిన వారు లెక్కలేనంత మంది. అంటే ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, జారస్త్రీ యొద్దకు నువ్వేం చేయొద్దు, వెళ్ళొద్దు. ఎందుకు వెళ్ళొద్దు? అది ఉరులు వగ్గుద్ది, అది మరణము కంటే భయంకరమైనటువంటి పరిస్థితుల్లోని జీవితం తీసుకుని వెళ్ళిపోతుంది అని యవ్వన ప్రాయంలో ఉన్న బిడ్డలకు ఈ మాట ఒకసారి ఆలోచించండి. యవ్వన ప్రాయమే కదా ఎవరైనా. దీనినే మహాజ్ఞాని సోమరు ఇంకో రకంగా ఏమన్నాడంటే, ప్రసంగి పుస్తకము 7వ అధ్యాయంలో మనం చూస్తే ఓ చక్కటి మాట మాట్లాడతాడు. ప్రసంగి పుస్తకము 7వ అధ్యాయము, ప్రియ దేవుని పిల్లలారా చూడండి, ప్రసంగి 7వ అధ్యాయము 26వ వచనం అనుకుంటా, చూద్దాం చూడండి. 7వ అధ్యాయము 26వ వచనం చూడండి ఏమనుంది? 26, మరణము కంటే ఎక్కువ దుఃఖము కలిగించున్నది ఒకటి నాకు కనబడెను, అది వలల వంటిదై ఉరులు వంటి మనసును బంధకముల వంటి చేతులను కలిగిన స్త్రీ. దేవుని దృష్టికి మంచివారైన వారు దాన్ని తప్పించుకుందురు గాని పాపాత్ములు దాని వలన పట్టబడదురు అంటున్నాడు. అంటే ఈ తల్లి ఎందుకు చెప్తుంది? ఉరులు వంటి స్త్రీ, అది మరణానికి దారితీస్తుంది, అది చంపేసే పరిస్థితులు తీసుకుని వెళ్ళిపోద్ది. కనుక ఉరులు వంటేటటువంటి స్త్రీగా ఉంటారు కనుక ఆ జార స్త్రీ దగ్గరికి వెళ్ళొద్దు అని ఒక తల్లి తన బిడ్డతో చెప్పినట్లుగా కనబడుతుంది. దేవుడు కూడా మనకి ఇలాగే చెప్తున్నాడు, పిల్లలారా నా మాట వినండి, నా మాటను త్రోసివేయొద్దు, ఏదో లోకంలో ఏవో మాటలు బట్టి అటువైపు పోకండి అని దేవుడు ఎన్నో పర్యాలు మనకి నేర్పిస్తూ పిలుస్తూ చెప్తూ ఉన్నా కొందరు కాదర్చట్లేదు. ఏదో ఒక రోజున నిన్ను చేసుకున్నది నెత్తి మీదకి వచ్చిన తర్వాత ఏడవటం తప్ప దాన్ని చేసేది ఏమి కూడా ఉండదండి. అట్టిస్తే రాక్రితమే మన ప్రయాణం గురి యొద్దకా ఉరి యొద్దకా అనేది గమనించుకోవాలి. రెండో మాట చెప్పాను. సో ఇక్కడ మీరు గమనించుకున్నట్లయితే ప్రియ దేవుని పిల్లలారా, దేవుని యొక్క చిత్తాన్ని బట్టి మనం ముందే చెప్పేసుకున్నాం కొన్ని విషయాలు. పౌలు గారి సంగతి మనకు బాగా తెలుసు. గురి యొద్దకు వెళ్ళిన వ్యక్తి. ఏంటి ఈయనెవరు? గురి యొద్దకు వెళ్ళిన వ్యక్తి. గురి యొద్దకు వెళ్ళాడు. ఏమండి, గురి యొద్దకు వెళ్ళా. గత పాత జీవితం అంతా కూడా గురి లేని బ్రతికే పౌలు గారిది. క్రైస్తవులను చంపటమే ప్రాణాధారం. ఒక వ్యక్తిని చంపితేనే నేను బ్రతుకుతా అన్నట్లుగా ఆయన ప్రారంభ స్థితి. మంచి విద్యావేత్త, ధర్మశాస్త్ర పండితుడు. మరి గమలీయేలు గారి దగ్గర చక్కగా ధర్మశాస్త్రం నేర్చుకున్నటువంటి వేదాంత విద్య నేర్చుకున్నటువంటి ఘనుడు. ఇన్ని కలిగినటువంటి ఆధిక్యతలన్నీ కూడా ఎందుకు ఉపయోగపడ్డాయి తన జీవితంలో అని అంటే, ఎదటి వ్యక్తిని చంపటమే నా ప్రాణాధారం అన్నట్టు ఉపయోగపడింది. అంటే గురులేని బ్రతుకు. క్రీస్తు ప్రభుని ఎప్పుడైతే మరి తను రక్షకునికి అంగీకరించాడో, ఆయన కనబడినప్పుడు ఇక తదుపరి ఆయన అంటున్నాడు, గురి కలిగిన జీవితంలోనికి వచ్చాడు. గురి లేని పరిస్థితిలో గురి కలిగిన జీవితానికి వచ్చి ఆయన మాట్లాడుతున్న మాట ఏంటంటే, ప్రియమైన దేవుని పిల్లలారా, నేను గురి కలిగి జీవిస్తున్నా అంటున్నాడు. అంటే గురి లేని బ్రతికేమో ఉరి దగ్గరికి వెళ్ళేటట్టు స్థితి నుండి మార్పు చెంది ఇప్పుడు ఏమంటున్నాడు, గురి యొద్దకి నేను వెళ్తున్నా. గురి యొద్దకు వెళ్ళాలి అంటే నేను ఏం చేయాలి అంటే, ఆ మార్గంలోనికి వచ్చి నేనేం చేశానంటే వెనుకున్నవన్నీ కూడా నేను మర్చిపోయా. ఇక గురి యొద్దకు వెళ్ళటానికి నాకు ఉర్రి తెచ్చేట సంఘటనలు ఏ అయితే ఉన్నాయో, నా ఆధిక్యతలు కావచ్చు, రకరకాలటువంటి ఆస్తి అంతస్తులు ఏదైనా కావచ్చు, వాటన్నిటిని నేను వదులుకున్నా. అవి ఏం తెచ్చిపెట్టే నాకు ఉరి, అవి వద్దు, నేను మార్చుకున్నా నా డైరెక్షన్. కనుక ఇప్పుడు నా గురి ఏంటి? క్రీస్తు. అక్కడికి వెళ్ళటానికి నేను ఏం చేశానంటే గతమంతా వదిలేసుకున్నాను అంటున్నాడు. చూడండి, ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయము 13వ వచనం, 13వ వచనం, 3:13. సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకుని ఉన్నానని తలంచుకొనను, అయితే ఒకటి చేయుచున్నాను, వెనుకున్నవి మరచి ముందున్న వాటి కొరకే వేగిరపడుచు క్రీస్తు యేసునందు దేవుని ఉన్నత పిలుపునకు కలుగు బహుమానమును పొందవలెనని గురి యొద్దకే నేను పరిగెత్తుచున్నాను. అంటే నన్ను పిలిచిన వాని దగ్గర ఒక బహుమతి ఉంది. ఆ బహుమతిని పొందుకుంటా నేనేం చేస్తున్నా అంటే గురి యొద్దకే వెళ్తున్నాను, ఆయనని చూసుకుంటున్నాను, ఆయనను పోలి నడుస్తున్నాను అంటాడు పౌలు గారు. ఎంతగా నడిచారండి అని అంటే, ఆ నడుస్తున్నటువంటి ప్రయాణంలో నా విశ్వాసాన్ని అయితే కాపాడుకున్నా. ఎన్నో పోరాటాలు ఎదురైనవి, ఆ పోరాటాలు జయం పొందా. ఒక్కటి కాదు, భయంకరమైనటువంటి పోరాటాలు, ఎన్నో ప్రాణాపాయ పరిస్థితులు, ఆకలి దప్పులు, ఎన్నో నిందలు, అవమానాలు, ప్రాణాపాయ సంఘటనలు, వీటన్నిటిని కూడా ఈ పోరాటములు నేను మాత్రం గురి తప్పకుండా విశ్వాసాన్ని కాపాడుకొని, ఆ విశ్వాసం కాపాడుకున్నటువంటి వారికి దాచి ఉంచిన జీవ కిరీటాన్ని పొందుకుంటానికి మాత్రం నేను చక్కగా సిద్ధపడిపోయాను. అంటే నా గురి తప్పకుండా నేను జీవించాను అంటున్నాడు. ఆ మాట ఒకటి చదువుకుందాం చూడండి. రెండవ తిమోతి పత్రిక 4వ అధ్యాయము 7-8 వచనాలండి. రెండవ తిమోతి 4:7-8. మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకుంటుని. ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది. ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభువు అది నాకును, నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షను అపేక్షించు వారికి అందరికీ అనుగ్రహించును. ఇలా ఎవరైతే గురి యొద్దకు వెళ్తారో, ఆ వెళ్ళేటట్టు వెనక మర్చిపోయి ఆ గురి చూస్తూ నడుస్తారో వారందరికీ మరి నాకు ఇచ్చినట్టు జీవ కిరీటం ఉంటుంది, నేను పొందుకున్నాను, గురి చూసి వెళ్ళాను కనుక అంటున్నాడు. సో పౌలు గారు ఒకవేళ ఇది మీరు ఎక్కడ నేర్చుకున్నారండి అని అడిగితే ఆయన చెప్పేది ఏంటి తెలుసా? నేను క్రీస్తు దగ్గర నేర్చుకున్నాను అంటాడు. యేసు ప్రభువు గురించి రెండు మాటలు చెప్పి మరి ఈరోజు మనం ముగించుకుంటానికి సిద్ధపడతామండి. నిజమే, క్రీస్తు ప్రభులు వారు ఈ లోకానికి ఒక గురి కలిగిన వ్యక్తిగా ఈ లోకం నుండి పరలోకానికి మార్గం చూపటానికి, గురి తప్పిన జీవితాలకు గురిని చూపించటానికి, ఇది మీరు వెళ్ళవలసిన మార్గం, మీరున్న స్థితి ప్రమాద స్థితి, గురులేని స్థితి, అంటే గురులేని భక్తి గుడ్డి భక్తి, గురులేని జీవితం గమ్యస్థలం చేరలేదు, శిక్ష ఉరి యొద్దకు నడిపిస్తుంది. కనుక అట్టి స్థితిలో ఉన్నటువంటి అందరికీ గురి కలిగిన జీవితం చూపించటానికి ఆయన ఒక గురి కలిగి పాపులను రక్షించడానికి వచ్చిన గురి కలిగి వారందరికీ సేవ చేస్తూ ఆ ప్రయాణంలో ఎన్నో అవరోధాలు ఎదుర్కొంటూ, అవమానాలు ఎదుర్కొంటూ, ఎన్నో కష్ట నష్టాలు ఎదుర్కొంటూ ముందుకు వెళ్ళాడు. ఆ సందర్భంలో దుష్టుడు కూడా యేసు ప్రభువును శోధించాడు. ఏమంటే 40 దినాలు ప్రత్యేకంగా ఉపవాస దినం గడిపినప్పుడు ఇదిగో తినేదాన్ని బట్టి, పొందుకునేదాన్ని బట్టి, డంబంగా మాట్లాడేట మాటలను బట్టి మాట్లాడి 3 పర్యాలు శోధించాడు. యేసు ప్రభు లొంగలేదు, నోరు మూసుకొని దుష్టుడు వెళ్ళిపోయాడు. సో గెత్సెమనే తోటలో ఎంతో బాధని అనుభవించారు. ఇక ప్రయాణమంతట్లో కూడా ఎక్కడ చూస్తూ దుష్టుడు ఎన్నో రకాలు ఎంతో మందిని వాడుకొని తనపైన దాడి చేయించడానికి అన్నీ చేశాడు. అన్నీ చేసిన ప్రియ దేవుని పిల్లలరా, ఆయన మాత్రము ఏ పాపంలో పడిపోలేదు. పాపలోకంలోనే ఉన్నాడు, గురి తప్పలే. పాపులతోనే కలిసి భుజించాడు, పాపులతోనే తిరిగాడు, పాపలోకంలోనే ఉన్నాడు. కానీ ఆ లోక పాపం మాత్రం ఏం చేయింది తెలుసా? ఆయన గురిని తప్పించలేకపోయింది. ఆ పాపము, ఆ ప్రభావము యేసుని ఏం చేయలేకపోయింది.
కానీ యేసులో ఉన్న మకరందం ఉన్నదే, మకరందం అది మాత్రం అనేక మంది జీవితాలు, గురు తప్పిన జీవితాలకు గురు కలిగినటువంటి వారిగా సన్మార్గంలో రావటానికి, కలతలు కలవరాలతో నిండిపోయిన బ్రతుకులకు, గురు తప్పిన జీవితాలకు చక్కటి మార్గాన్ని చూపి ఈ మార్గంలో మీరు నడవాలి గురు కలిగిన వారుగా చెప్పటానికి ఎంతోమందిని ఆయన యొక్క మకరందం వారి జీవితాలకు అంటుకున్న వాళ్ళు బ్రతుకులు మార్చుకున్నారు. గురి లేని బ్రతుకు గురు కలిగిన జీవితాలుగా మార్చుకున్నటువంటి జీవితాలు ఎన్నో మనకు కనబడతాయి. క్రీస్తు ప్రభుల వారి యొక్క ఆ ప్రయాణంలో, ఆయన యొక్క పరిచర్యలో ఒక మోసగాడైనటువంటి జక్కే మారిపోయాడు, గురి మార్చుకున్నాడు. మోసంతో వద్దు అనుకున్నాడు, మోసం నాకు అది మంచిది కాదు, గురి కలిగిన జీవితం క్రీస్తుని పోలి నడవాలి ఆ పరలోక రాజ్యానికి అన్నట్టుగా తన జీవితం మార్చుకున్నాడు. ఒక వ్యభిచారం చేత పట్టబడిన స్త్రీ, ఒక మరి ప్రియ దేవుని పిల్లలరా, ఒక సమరయ స్త్రీ, వాళ్ళ జీవితాలు పాపాత్మురాలైన స్త్రీ, 12 సంవత్సరాల రక్తం చేత మరి బాధపడిన స్త్రీ, వారు గురులేని జీవితంతో ఆ మరి ఉరి యొద్దకు వెళ్ళిపోతూ వారి జీవితాలు అధోగతి పాలైపోయినాయి. వ్యాధులతో, కలతలతో, బ్రతుకులో నెమ్మది లేకుండా మరణానికి చేరువైపోయినటువంటి ఆ బ్రతుకులకు, గురు లేకుండా ఉన్నటువంటి జీవితాలకు వారిని రక్ష ఆయన వైపు మళ్లించుకుని ఆయన మాట ద్వారా వాళ్ళు రక్షించి చక్కటి గురు కలిగిన జీవితాన్ని ఇచ్చి మంచిగా బ్రతకని సమాజంలో రేపుదన్న పరలోకానికి మీరు అర్హులవుతారంటూ చక్కటి మార్గాన్ని చెప్పాడు. ఏమండి, వాళ్ళు గురు కలిగినటువంటి విధానానికి వచ్చారు, గురు లేని బ్రతుకు గురు కలిగినటువంటి విషయానికి వచ్చారు. కనుక ఇలా ఎంతోమంది జీవితాలు మార్చారు. మరి ఈ రోజున సోదరుడా సహోదరి, ఈ రోజున మన జీవితాలు గురు కలిగినట్టే ఉందా? గురు లేని జీవితంతో ఒకవేళ అస్తవ్యస్తమైపోతూ చేసిన దానికి పోసిన దానికి పొంతన లేకుండా, కుటుంబంలో నెమ్మది లేకుండా, కలతలు కలవారు వ్యాధులతో మరి గలిబిలైపోతుందా నీ జీవితం? సహోదరుడు ఒకసారి ఆలోచిస్తావు కదూ. ఒక్కసారి ఆ గురులేని బ్రతుకు ఎంత ప్రమాదం తెచ్చిపెడుతుందంటే ముందే చెప్పుకున్నాం, మరణాన్ని తెచ్చిపెట్టింది. ఒక మనం చేసుకుని మన నెత్తి మీదకి వస్తే ఎంత ప్రాణాపాయం వస్తుందని కూడా నువ్వు గుర్తెరిగితే, ఈ నెమ్మదిలేని పరిస్థితులకి ఒక మార్గాన్ని చెప్పగలిగిన ఆయన చక్క గురు కలిగినటువంటి గురుని చూపిస్తూ నిన్ను నడిపించడానికి ఒక చక్కటి దారిని చూపినటువంటి క్రీస్తు ప్రభు దగ్గరకు వస్తే, సోదరుడా, ఈరోజు నీ జీవితము గతంలో ఉన్న పరిస్థితులన్నీ కూడా వాటి నుండి విడుదల పొంది ఒక గురి కలిగిన జీవితముగా ఆ పరలోకానికి వెళ్ళే జీవితంలో ఎన్ని కష్ట నష్ట శోధనలు ఎదురైనా సరే నీకు నష్టం కలగకుండా తప్పించగలిగిన ఆయన నీతో ఉంటాడు కనుక ముందుకు సాగిపోవటానికి అవకాశం ఉంటుంది. ఇంకా ఒకవేళ ఇంకా నువ్వు రక్షణ పొందకపోతే గురు లేని జీవితం, క్రీస్తు దగ్గరకు రా, గురు కలిగిన బ్రతుకు కలిగి జీవించు. మరొకసారి రిపీట్ చేశా, పెద్ద మనసుతో ఆలోచించి, ఈ ఇంకా నీ గురు లేని జీవితం అయితే గుడ్డి భక్తి, ఉరి యొద్దకు వెళ్తున్న స్థితి. ఆ క్రీస్తును నమ్ముకో, గురి కలిగి జీవించు, నెమ్మదికరంగా ఉండటానికి అవకాశం ఉంది. పరిశుద్ధుడా పరమ తండ్రి, విని మాటలన్నీ దీవించండి. విని బిడ్డలను గురి కలిగిన జీవితం కలిగి ఉండటానికి, గురి లేని జీవితంతో మార్చుకుంటానికి నీ కృప చూపండి. రేపటి కలుసుకోవటం మీరు అంగీకరిస్తే అంతవరకు నీ పిల్లలు మమ్మల్ని అందరినీ దీవించి బలపరచమని క్రీస్తు యేసు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.